కోవూరు ప్రజల ముందుకు మీ ఆడపడుచుగా మీ ముందుకు వచ్చే ముందు నేను ఎవరు, నా పరిచయం మీకు చెప్పాలనుకుంటున్నాను. నేను చిత్తూరు జిల్లాలో పుట్టి పెరిగాను. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి చెల్లెలు ఏ ఇంటికి కోడలుగా వెళ్లారో అదే ఇంటికి నేను కోడలుగా వెళ్లడం జరిగింది. అంటే నేను సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి తమ్ముడు హర్షవర్ధన్ రెడ్డిని వివాహం చేసుకోవడం జరిగింది. అనివార్య కారణాల వల్ల ఆయన మరణించడం జరిగింది. దైవ సంకల్పంతో ఎంతో మందికి నీడ నిలువునిచ్చే సేవామూర్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని నా అత్తగారి ఇంటి అనుమతితో, నా బిడ్డల అనుమతితో రెండో వివాహం చేసుకోవడం జరిగిందని కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కోవూరు ప్రజలకు తెలియజేశారు. నేను మీ ఆడపడుచుగా, మీ బిడ్డగా మీ ముందుకు వస్తున్నాను కనుక నేనెవరో మీకు పరిచయం చేసుకునే బాధ్యత నాపై ఉంది కాబట్టి నేను ఈ విషయం మీకు తెలియజేస్తున్నానంటూ ప్రశాంతిరెడ్డి రెండు చేతులు జోడించి ఉద్వేగంతో తన గురించి తాను ఈ వేదికపై తెలియజేశారు. ఇంకా తాము ఎందుకు రాజకీయాల్లోకి వచ్చామో ఆమె మాటల్లో తెలియజేశారు. ఆమె తనను తాను పరిచయం చేసుకునే సందర్భంలో తాను మీ ఆడపడుచుని ఆశీర్వదించండని కోరినప్పుడు క్యాడర్లో, ప్రజల్లో నుంచి విశేష స్పందన వచ్చింది.
నన్ను ఈ ఉమ్మడి కోవూరు అభ్యర్థిగా నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను మీ ముందుకు నన్ను ఆశీర్వదించమని చెప్పి కోవూరు ప్రజల ముందుకు మీ ఆడపడుచుగా మీ ముందుకు వస్తున్నాను. నేను మీ ఆడపడుచుగా మీ ముందుకు వచ్చేటప్పుడు నా పరిచయం మీకు అవసరమని నేనెవ‌రో చెప్పాలనుకుంటున్నాను. నేను యాక్చువల్గా మా తల్లిదండ్రులది చిత్తూరు జిల్లా, నా చదువు అంతా తిరుపతిలో జరిగింది. అక్కడి నుంచి నేను నెల్లూరు జిల్లాలోని నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి చెల్లెలు ఏ ఇంటికి అయితే కోడలుగా వెళ్ళారో అదే ఇంటికి నేను కోడలుగా వెళ్ళడం జరిగింది. అంటే నేను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తమ్ముడు హర్షవర్ధన్ రెడ్డిని వివాహమాడడం జరిగింది. అనివార్య కారణాల వల్ల ఆయన మరణించడం జరిగింది. దైవ సంకల్పం తర్వాత నేను ఎంతో మందికి నిలువ నీడనిచ్చే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నా కుటుంబ సభ్యుల అనుమతితో, నా అత్తగారింటి అనుమతితో, నా బిడ్డల అనుమతితో రెండో వివాహం చేసుకోవడం జరిగింది. నేను మీ ఆడపడుచుగా, మీ బిడ్డగా మీ మీ దగ్గరకు వస్తున్నాను కాబట్టి, నేనెవ‌రో మీకు పరిచయం చేసుకునే బాధ్యత నాకుంది కాబట్టి నేను ఈ విషయం మీకు పరిచయం చేసుకుంటున్నాను. నేను కోవూరు అభ్యర్థిగా మీ ముందుకు వచ్చి నన్ను ఆశీర్వదించమని అడుగుతున్నాను. అలాగే కోవూరుకి కొత్త నాయకత్వం అవసరం. దానికి మీ ఓటు చాలా అవసరం. మీ నమ్మకంతో నాకు ఓటేయండి. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీగా గెలిపించండి. మేము ప్రజా సేవ కోసమే రాజకీయాల్లోకి వచ్చాం. డబ్బు సంపాదించడానికి రాజకీయాల్లోకి రాలేదు. మేము ఆల్రెడీ, నేను చెప్పకూడదు, మీకు అందరికీ తెలుసు మేము సేవ చేస్తున్నామని. ప్రజానాయకులుగా మీ వద్దకు వచ్చి ఇంకా ఇంకా సేవ చేయాలనే ఆలోచనతో రాజకీయాల్లోకి, ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టిన నాయకులం మేము. కాబట్టి మీరందరూ ఆశీర్వదించి మీ అమూల్యమైన ఓటు నాకు వేయమని, నన్ను మీ అందరిలో మీ కుటుంబ సభ్యురాలిగా ఒకరిగా చూడాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎవరైనా కానీ నా ఇంటికి ఎప్పుడైనా రావచ్చు. మీకు ఎటువంటి సమస్యలున్నా నా ఇంటికి రావచ్చు. నేను అందుబాటులో ఉండను అనే విషయాన్ని వదిలేసేయండి. మీరు ఎల్లవేళలా నా దగ్గరికి రావచ్చు, మీ సమస్యలు తెలుపుకోవచ్చు. అదేవిధంగా మనం అందరం మన సమస్యలన్నీ తీరాలంటే చంద్రబాబు నాయుడు గారిని అందరం కలిసి కట్టుగా ఐకమత్యంతో ముఖ్యమంత్రిని చేసుకోవాలి. కాబట్టి నేను మరొకసారి చెప్తున్నాను, ఎప్పుడూ చెప్పేలాగే నాకు మీ అందరి ఆశీర్వచనం కావాలి. దానికి నేను మీకు అవినీతి రహిత, వివాద రహిత కోవూరు నియోజకవర్గాన్ని మీకు, కోవూరు ప్రజలకు అంకితం చేస్తానని మరోసారి చెప్తున్నాను. నమస్కారం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.